జై శ్రీరామ్. ఈరోజు మన వీడియోలో శంకు పుష్పం చెట్టు మరియు పువ్వు గురించి తెలుసుకుందామండి. శంకు పుష్పాన్ని సంస్కృతంలో గిరికర్ణిక అని పిలుస్తారు. ఈ మొక్కలు ఆసియా ఖండానికి చెందినవేనంటండి. శంకు పూలు శ్రీ మహావిష్ణువుకు, లక్ష్మీదేవికి, శివుడికి, శనీశ్వరుడికి ఎంతగానో ఇష్టమైన పువ్వులంట. శంకు పుష్పాలు కొన్ని రోజుల క్రితం వరకు కేవలం అందం కోసమే పెంచుకునే మొక్కగానే మనలో చాలామందికి తెలుసు. కానీ శంకు పూలలో చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయంటండి. ఇప్పుడు ఆయుర్వేద వైద్యంలో కూడా ఎక్కువగా శంకు పూలను ఉపయోగిస్తున్నారు. శంకు మొక్కలు వాటిలో ఉండే కాండం, వేరు, ఆకులు ఇలా మొక్కలో అన్ని భాగాలను కూడా ఆయుర్వేద వైద్యంలో ఉపయోగిస్తారంట. శంకు పువ్వులతో టీని కూడా తయారు చేసుకుని తాగుతూ ఉంటారంట. శంకు పూలతో చాలా కాళ్ళ నొప్పులకి, కీళ్ళ నొప్పులకి వాటికి కూడా ఆయుర్వేదంలో వైద్యంగా కూడా వాడతారంటండి. చూశారు కదండి శంకు పుష్పము, శంకు చెట్టు యొక్క ప్రత్యేకత. జై శ్రీరామ్.